Jagan చూడడానికి ఈ రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా అశేష మహాజనం, అది కూడా కృష్ణా తీరంలో. మోందా తుఫాను బాధితులను పరామర్శించడానికి వెళ్ళిన Jagan ను చూడడానికి భారీగా జనం వచ్చారంట. ప్రధానంగా మహిళలు కూడా భారీగా తరలి రావడం, జననేతకు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు అనేది ఆ పార్టీ చెబుతున్నమాట. మోందా తుఫాను దాటికి విలవిల్లాడిన రైతులను పరామర్శించడానికి కృష్ణా జిల్లాలో పర్యటించిన Jagan పర్యటన దిగ్విజయంగా పూర్తయింది. కన్నీళ్లు తుడిచేందుకు వచ్చిన జననేతకు అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా ఆయనకు ఘన స్వాగతం పలికారు. పల్లెల్లో మహిళలు రోడ్డుకి ఇరువైపులా నిలబడి పూల వర్షం కురిపించారు. అడుగడుగున ఆంక్షలు పెట్టిన రోడ్లు, కూడళ్లు, సరిహద్దుల్లో బారికేడ్లు పెట్టిన తాళ్లతో దారులు మూసేసిన ప్రజలు వెనకడుగు వేయలేదు. మండు టెండను సైతం లెక్క చేయని మొక్కవోని పట్టుదలతో ముందుకురికారు. అభిమాన నేత గోడు వెళ్లబోసుకునేందుకు తండోపు తండాలుగా తరలివచ్చారు. మోందా తుఫాన్తో నష్టపోయిన పంట పొలాలను వైఎస్ Jagan కు చూపించి ఆదుకోవాల్సిన సర్కార్ పెద్దలు ఇప్పటి వరకు పట్టించుకోలేదు అనేది వాళ్ళంతా కన్నీరు మున్నీరయ్యారు. Jagan దగ్గర సమస్యలు చెప్పుకొని ఓదార్పు పొందారు. పంటలు నష్టపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే పరిహారం తీసుకుంటే దెబ్బతిన్న పంట కొనడం కుదరదని సర్కారు బెదిరిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ప్రజల బాధలను ఆశాంతం సావధానంగా విన్న జననేత ఆ ధైర్యం ఎవరు కూడా అధైర్యం కోల్పోవద్దు, అధైర్యం వద్దు, భరోసా ఇవ్వడం, ఆయనకు భరోసా ఇవ్వడంతో పాటు కొండంత అండగా కూడా ఉంటానని చెప్పారట. తాడేపల్లి నుంచి ఉదయం కారులో బయలుదేరిన వైఎస్ Jagan కు విజయవాడలో ప్రజలు దారికి ఇరువైపులా బారులు తీరి జై జయ ధ్వానాలు పలికారు. పటమట్లో మహిళలు గుమ్మడికాయలతో జననేతకు దిష్టి తీశారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలు పూలవర్షం కురిపించి అభిమానాన్ని చాటుకున్నారు. కానూరులో రైతులు, మహిళలు వైఎస్ Jagan కు ఘన స్వాగతం పలికారు. ఈడుపుగల్లు గోశాల వద్ద Jagan ను కలిసిన మహిళా రైతులు తుఫాన్తో నష్టపోయిన అరటి, వరి పంటలను చూపించారు. ఈ సందర్భంగా పూర్తిగా పనికి రాకుండా పోయిన వరి కంకులను వైఎస్ Jagan పరిశీలించారు. ఆకునూరు సెంటర్లో వైఎస్ Jagan కలిసిన కళ్ళు గీత కార్మికులు తమ కష్టాలు వెళ్లబోసుకున్నారు. మొత్తానికి దాదాపుగా 7 గంటలు 70 కిలోమీటర్ల ప్రయాణం. కృష్ణా తీరం అంతా మొత్తం జనతరంగా మారింది. అంటే Jagan వస్తే ఖచ్చితంగా జనం వస్తారు. ఆయన అందుకే క్రౌడ్ పుల్లర్ అంటారు. Jagan చూడడానికి వస్తారు, Jagan మీద అభిమానంతో వస్తారు. కానీ ఓట్లు వేయడానికే వెనక్కి తగ్గారు మొన్న 2024లో. అక్కడికి 40% మంది అయితే ఓట్లు వేశారు. ఇక రేపు 29లో ఈ ప్రభావం ఎంత ఉంటుందో చూడాలి.